Welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు మన దగ్గరకు వచ్చిందండి Datsun Go two thousand eighteen registration. Reading వచ్చి ఫార్టీ సిక్స్ థౌజండ్ రీడింగ్ తిరిగింది. Twelve hundred C C petrol version అండి. కార్ అయితే సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కారే. టైర్స్ కూడా కొత్తగా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. సిల్కీ సిల్వర్ అండి కార్ అయితే. టైర్స్ కూడా కొత్త టైర్స్ ఐదును. కార్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి. అలాగే ఆడియో వీడియో అన్నీ ఉన్నాయి. బ్లూటూత్ ఆప్షన్, ఆడియో ప్లేయర్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది. నలభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు రిమోట్ లాకింగ్ కూడా ఉంది. డిస్ప్లే మీద చూడొచ్చు మీరు, నలభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్. అంతా బాగుందండి కారు. సీట్ కవర్లో కింద ఫ్లోర్ మ్యాట్ అన్నీ ఉన్నాయి కారుకి, చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. మన దగ్గర క్వాలిటీ వెహికల్సే ఉంటాయి. మీరు ఎంత దూరం నుంచి అయినా లాంగ్ నుంచి అయినా రావచ్చు. ఏపీలో ఎక్కడి నుంచి అయినా, తిరుపతి, విజయవాడ, కడప ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు. ట్రాన్స్ఫర్ కూడా ఫ్రీగా చేస్తాను. మీ పేరు రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అయిపోద్ది. మన దగ్గర only genuine cars, single hand employee తిరిగిన ఒరిజినల్ రీడింగ్లే ఉంటాయి కా కార్లు. మీరు ఏం డౌట్ పడక్కర్లేదు. ఒరిజినల్ కార్లు కావాలంటే, సింగిల్ హ్యాండ్ క్వాలిటీ వెహికల్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ వచ్చి eight double zero three seven triple six five. అలాగే ఫ్రెండ్స్ చూశారు కదండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఏసీ కూడా chilled A C, audio player Sony ఉంది, అన్నీ ఉన్నాయి, బ్లూటూత్ ఆప్షన్ అన్నీని. చూశారు కదండి, నాలుగు టైర్స్ కూడా చూపించాను, కార్ అంతా చూపించాను. చూశారు కదండి, కార్ అయితే Datsun Go petrol version two thousand eighteen registration, only reading వచ్చి నలభై ఆరు వేలు తిరిగింది. ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తాను, బెస్ట్ ప్రైస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాధవపట్నం అగ్రహారం శివాలయం దగ్గర. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.